అనగనగా ఒక రాజు, అనగనగా ఒక రాణి. రాజు గుణము మిన్న రాణి మనసు వెన్న. అనగనగా ఒక రాజు, అనగనగా ఒక రాణి. ఆ రాజుకు ఏడుగురు కొడుకులున్నారు. వారు చదువు సంధ్యలుండి కూడా చవటలయ్యారు, వట్టి చవటలయ్యారు. అనగనగా ఒక రాజు, అనగనగా ఒక రాణి. పడక మీద తుమ్ము ముళ్ళు పరచెనొక్కడు, అయ్యో ఇంటి దీపమార్పివేయ నిలిచెనొక్కడు. తల్లి తండ్రులు విషమని తలచెనొక్కడు, తల్లి తండ్రులు విషమని తలచెనొక్కడు. పడుచు పెళ్ళామే బెల్లమని భ్రమసెనొక్కడు, భ్రమసెనొక్కడు. అనగనగా ఒక రాజు, అనగనగా ఒక రాణి. రాజుగుణము మిన్న రాణి మనసు విన్న. అనగనగా ఒక రాజు, అనగనగా ఒక రాణి. కొడుకులతో పాటు రాజు కుక్కను పెంచి ప్రేమయనే పాలు పోసి పెంపు చేసెను. కొడుకులతో పాటు రాజు కుక్కను పెంచి ప్రేమయనే పాలు పోసి పెంపు చేసెను. కంటి పాప కంటే ఎంతో గారవించెను, కంటి పాప కంటే ఎంతో గారవించెను. దాని గుండెలోనే గూడు కట్టి ఉండసాగెను, తానుండసాగెను. అనగనగా ఒక రాజు, అనగనగా ఒక రాణి. రాజు గుణము మిన్న రాణి మనసు విన్న. అనగనగా ఒక రాజు, అనగనగా ఒక రాణి. నాది నాది అనుకున్నది నీది కాదురా, నీవు రాయన్నది ఒకనాటికి రత్నమౌనురా. నాది నాది అనుకున్నది నీది కాదురా, నీవు రాయన్నది ఒకనాటికి రత్నమౌనురా. కూరిమి గలవారంతా కొడుకులేనురా, కూరిమి గలవారంతా కొడుకులేనురా. జాలి గుండె లేని కొడుకు కన్న కుక్క మేలురా, కుక్క మేలురా. అనగనగా ఒక రాజు, అనగనగా ఒక రాణి. రాజు గుణము మిన్న రాణి మనసు విన్న.